చెప్పాలనిపిస్తుంది సార్ నేను చూసిన ఫస్ట్ సెలబ్రిటీ మీరు టూ థౌజండ్ ఎయిట్ లో నేను మిమ్మల్ని చూసాను లేదు లేదు ఏం లేదు ఏం చిన్నగా ఏం చెప్పట్లేదు నేను సో అలా అప్పుడు చూసి ఇప్పుడు మీ సినిమాకి ఇలా ఒక భాగం అవ్వడం చాలా అదృష్టం అండ్ అపార్ట్ ఫ్రమ్ ఆల్ ద జోక్స్ విల్ లవ్ యువర్ యాక్టింగ్ అండ్ ఇప్పుడు ఈ సినిమాలో ఈ పాత్రలో చూడటం నిజంగా చాలా ఆనందం ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకి పాత్రికేయ మిత్రులకి ఇంటర్టైన్మెంట్ మీడియా అండ్ డిజిటల్ ఫ్రెండ్స్ అందరికీ అలాగే మా యూనిట్ సభ్యులందరికీ ముఖ్యంగా ఈ సినిమాను ప్రమోట్ చేయటం కోసం నేను ఈ ఈరోజు ఈవినింగ్ అడిగా నవీన్ గారిని సార్ ఎవరు లేరు సార్ గెస్ట్లు మేము తప్ప కొంచెం మాకు సపోర్ట్ ఉంది సార్ అంటే ఏ సార్ బాగా చెప్తారు వచ్చేస్తానని చెప్పి ఇమీడియట్గా వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంకా ఈ సినిమా గురించి చెప్పాలంటే సారంగ దరియా పండు దీనికోసం చాలా కష్టపడ్డాడు నేను ఇంతకుముందు సినిమాకి ప్రొడక్షన్ చేశా తగ్గేదే లేని నవీన్ గారి హీరో ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పండు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో మన మహేష్ చేశారు మహేష్కి సినిమా అంటే పిచ్చి పాపం మౌపుల్లో అన్నవాళ్ళు ఇప్పుడు నలుగురు ఆడపిల్లల కన్నా విడ ఆ ప్రాసెస్లోనే ఉన్నాడు అదే సేమ్ టైంలో ఈ సినిమాలో నేను ఈ ఇండస్ట్రీలో ఉండటం కోసం ఎలా మేనేజర్గా మారాను అలాగే తను కూడా ఆర్టిస్ట్గా నిలబెట్టడం కోసం ఈ సినిమాకి మేనేజర్గా మారాడు ఆల్ ది బెస్ట్ మహేష్ ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే ట్రైలర్లోనే డైరెక్టర్ సినిమా గురించి చెప్పేసాడు ఈ ప్యాకాట మందు ఉన్న అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కంటే చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఫెయిల్యూర్ ఆ ఫెయిల్యూర్ అలవాటు అయిపోతే నా జీవితం ఇంతే అనుకున్నాడు సెటిల్ అయిపోతాడు అది చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పాడు ఇంకోటి చెప్పింది ఏంటంటే నాకు ముగ్గురు కొడుకులు ఒక కొడుకు రిలీజియన్ వల్ల ఇబ్బంది పడతాడు ఒక కొడుకు క్యాస్ట్ వల్ల ఇంకొక కొడుకు హార్మోన్ డెఫిషియన్సీ వల్ల అమ్మాయిలా మారాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు నేను ఈ సినిమాలో కాలేజీ లెక్చరర్ ఉన్న స్టూడెంట్స్ అందరికీ నేను నీతులు చెప్తా గానీ ఇంట్లో ఏం జరుగుతుందో అది తెలియదు వీళ్ళు ఫెయిల్ అయ్యి వీళ్ళ జీవితాలు నాశనం అయిపోయాక నాకు చాలా లేట్గా దానికి కారణం ఏంటంటే డైటర్ లెంగ్త్ ఎక్కువ చూపించలేదు కానీ ఇప్పుడున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఏంటంటే అండి ఇదివరక ఒకే చోట కూర్చుని అందరు బోల్ చేయటం ఒకళ్ళ కష్టం ఏదన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే పేరెంట్స్కి చెప్పుకోవటం ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు హాల్లో టీవీ ఉన్నా కానీ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ యూట్యూబ్ చూసుకుంటూ ఉంటారు ఇది ఇప్పుడు మా మేకప్ మ్యాన్ కూడా యూట్యూబ్ చూస్తున్నారు అక్కడ ఇది అంత అలవాటు అయిపోయింది దానివల్ల ఏంటంటే పర్సనల్ రిలేషన్ అన్నది టోటల్గా మిస్ అయిపోతుంది ఇప్పుడున్న యూత్ ఆ యూట్యూబ్లో వచ్చినాయే అనుకొని అక్కడ వచ్చినాయే అనుకొని వచ్చిన ప్రాబ్లమ్ ఇంట్లో పేరెంట్స్కి చెప్పలేని పరిస్థితి వాళ్ళు చెప్పాలనుకున్నా ఇవి నీ ఓపిక లేని పేరెంట్స్ ఇలా అయిపోయిందండి మిడిల్ క్లాస్ జీవితం ఇప్పుడు ప్రాబ్లం వచ్చాక చేయటం కన్నా నా ప్రాబ్లం ఇదని చెప్పినప్పుడు ఫాదర్ దాన్ని అర్థం చేసుకుంటే ప్రాబ్లం లేకుండా ఉంటుంది ఇది కొన్ని సూసైడ్కి దారి తీయచ్చు వాళ్ళు డ్రగ్స్కి పడి లేకపోతే మందుకు అలవాటు పడి ఇంకో బ్యాడ్ హ్యాబిట్ ప్యాక్రాట్కి అలవాటు పడి ఇంట్లో ఏం తెలీదు ఆడే రాత్రి రెండింటికి వచ్చిన పట్టించుకుని పరిస్థితి ఉంది ఈ రోజుల్లో సో ఇదంతా అవ్వాలంటే అంటే ఫెయిల్యూర్ దగ్గర నుంచి దాకెళ్తే ఇప్పుడు తన క్యారెక్టర్ ఉంది ఇష్యూస్ ఇది ఒక అబ్బాయి అమ్మాయిగా మారి పేరెంట్స్ ఆ పెయింట్ తీసుకుని తను సపోర్ట్ చేస్తే తను మిస్ ఇండియాగా లాస్ట్లో క్లైమాక్స్లో మిస్ ఇండియా అలాగే ప్రతి పేరెంట్ పిల్లలకి సపోర్ట్ అంటే ఒక ఫ్రెండ్ లాగా ప్రాబ్లమ్స్ ఏంటని కనుక్కుని చేస్తే ఏ ఏ పిల్లోడు ఫీల్ అవ్వడం ఆ సపోర్ట్ మారల్ సపోర్ట్ ఉంటే వాళ్ళు ఇంకా చాలా జీవితంలో సాధిస్తారు అన్నదే మా సినిమా కథ సో ఇటువంటి మంచి సినిమాలు డిఫరెంట్ కంటెంట్ ఉన్న సినిమా ఫస్ట్ ప్రొడ్యూసర్ గారు నన్ను అడిగినప్పుడు సార్ నన్ను అంత మెయిన్ క్యాక్టర్ ఇస్తున్నారు ఏ ఉద్దేశం అంటే సార్ నేను బలగన్ సినిమా చూశాను కంటెంట్ బాగుంది సినిమా ఆడింది మన కూడా చాలా డిఫరెంట్ కంటెంట్ ఏదో ఒక సమాజానికి ఒకటి చెప్తాం అనుకుంటున్నాం అది ఎంటర్టైన్మెంట్ వేలో సరదా సరదాగానే ఉంటుంది ఆ కంటెంట్ డిఫరెంట్గా ఉంటే ఆటోమేటిక్గా ప్రేక్షకులు కూడా యాక్సెప్ట్ చేస్తారు సార్ రీజ్ అంటే చేశారు అలాగే డైరెక్టర్ పండు ఇక్కడ ఉన్నవాళ్ళు అందరి పెట్టాడు ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్లు దర్శిస్టులకు తెలుస్తుంది ఎంత పెట్టాడు అలాగే మా ఆర్టిస్టులకు కూడా అంటే ఒక రకంగా సాటిస్ఫై అవ్వడం ఇంకా ఏదో తెప్పిద్దామని ట్రై చేస్తుంటాడు ఒక పెద్ద డైరెక్టర్కి ఉండాల్సిన లక్షణాలు అవి సార్ ఏంటి సార్ డైరెక్ట్ దుబ్బేస్తున్నాడు అంటే మా ప్రొడ్యూసర్ సార్ చేయండి సార్ చెప్పినట్టు బాగా వస్తుంది సార్ బాగా చేస్తాడు సార్ సార్ షీట్ టైం లేదు సార్ పర్లేదు సార్ తొమ్మిది అయినా ఇంకో హాఫ్ షీట్ పడుతుంది ఆయన చెప్పి చేసి బాగుంటుంది సార్ పండు బాగా సార్ ఇదే బిగినింగ్ నుంచి వాళ్ళ దాకా పండుని గారం చేసి అన్ని చెడగొట్టే మా ప్రొడ్యూసర్ అంతా హ్యాపీగా ఒక ఫ్యామిలీలో జరిగింది సినిమా సినిమా కూడా మాకు ఫ్యామిలీ లాగా బాండింగ్ ఉంది మీరందరూ ఈ సినిమా చూసి సంతోషిస్తారని ఆనందిస్తారు ఎంటర్టైన్ అవుతారు అనుకుంటున్నా అలాగే తెలంగాణ గవర్నమెంట్ నో డ్రగ్స్ అనే ఒక ఉద్యమం చేస్తుంది ప్లీజ్ ఎక్కడైనా ఎవరికైనా ఆ విషయం తెలిస్తే కంప్లైంట్ ఇవ్వండి ఎందుకంటే ఇది మన పిల్లల భవిష్యత్తు మన తరాల భవిష్యత్తు స్కూల్లో మరీ చిన్నపిల్లలకి చాక్లెట్లు ఇచ్చేస్తున్నారని తెలిసి నేను చాలా బాధపడ్డా సెవెంత్ క్లాస్ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది అని తెలిసి ఆ రోజు భోజనం కూడా చేయలేదు నేను ప్లీజ్ నో డ్రగ్స్ అలాగే యూట్యూబ్లో మన దగ్గర ఫోన్ ఉంది కదా అని చిన్నపిల్లలు కూడా ఎబ్యూచ్ చేయద్దు మాటలతో చదువుకున్న వాళ్ళు కూడా చాలా బ్యాడ్ వర్డ్స్తో చాలా మందిని హట్ చేస్తున్నారు ఒక పిల్ల ఏదో స్లాబ్ నుంచి పడిపోతుంటే ఓ వీడియో పెడితే ఆ మదర్ని అందరూ దారుణం కామెంట్ చేస్తే మదర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆ పిల్లకి తల్లి లేకుండా అయిపోయింది దయచేసి చదువుకున్నాడు కాదు చదువు అందరికీ మానవతా దృక్పంతో రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ అటువంటి పని యూ